నమస్తే, welcome to swecha T V. ఈ రోజు తో పాటు అయితే తిరుపతి అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఏంటి పరిస్థితి ఎలా కనిపిస్తుంది అంటే విచారణకైతే లోపలికి వెళ్ళడం జరిగింది, మరి ఇది ఎలా సాగుతుందని మీరు అనుకుంటున్నారు?
మా etela rajendar అన్న మచ్చలేని వ్యక్తి, సచ్చీలురు. ఆయనే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ పెట్టినప్పుడే ఈ పార్టీని ఆయన పోషించిన వ్యక్తి. ఆయనే తెలంగాణ ప్రజలందరికీ తెలుసు ఆయన సచ్చీలురు, ఎట్లాంటి వ్యక్తి ఏందనేది. ఈరోజు రాజేంద్రని ఎంక్వైరీ చేయడానికి వాళ్ళే భయపడుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళే భయపడుతున్నారు రావడానికి. కానీ మా మోడీ గారి నాయకత్వంలో మా భారతీయ జనతా పార్టీ ప్రజలందరికీ తెలుసు. అందుకొరకే విచారణ పిలువంగానే వెంటనే వచ్చిండ్రు. ఆయన నిబద్ధత గల వ్యక్తి రాజేంద్ర అన్న. ఆయన గురించి మనము తెలంగాణ ప్రజలందరికీ తెలుసు.
అంటే హరీష్ రావు తర్వాత ఈటల ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు అని చెప్పి కూడా పదే పదే పీపీ టీపీసీసీ జనరల్ చెప్పడం అనేది జరుగుతుంది చీఫ్. మరి దాని గురించి మీరేమనుకుంటారు? మహేష్ కుమార్ గౌడ్ దీని గురించి పదే పదే చెప్పారు కదా.
అవన్నీ నిరాధారమైన ఆరోపణలు, అసలు వాళ్ళకే ఒక అది లేదు. ఈరోజు దేశం మొత్తం తెలుసు కాంగ్రెస్ చరిత్ర ఏంది, కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ అవినీతి చరిత్ర ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎట్లుంటుంది అనేది. ఈరోజు మోడీ గారి నాయకత్వం ఎట్లుంటుంది, మోడీ గారి నాయకత్వంలో ఈరోజు etela rajender అనే వ్యక్తి ఒక సచ్చీలురు. ఆయన గురించి మనము అసలు ప్రజలందరికీ తెలుసు, ఆయన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అందుకే ఆయన స్వచ్ఛందంగా పిలవగానే వచ్చిండు, ఆయన స్వచ్ఛందంగా హాజరైండు.
ఓకే, నెక్స్ట్ మరి విచారణకి రావాల్సిన టైం అయితే వచ్చింది. ఇటు హరీష్ రావు కానీ లేకపోతే కేసీఆర్ కానీ ఇద్దరు కూడా రావాలి. వీళ్ళు వచ్చే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే కేసీఆర్ ఆయన డేట్ని కూడా పొడిగించుకొని వేరే డేట్కి చేంజ్ చేయించుకోవడం అనేది జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు భయపడుతున్నారు మా వాళ్ళ ఎంక్వైరీ కమిషన్ ముందు రావడానికి, ఎందుకంటే అవినీతి చేసిండ్రు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. రాజేంద్ర అన్న సచివులు కాబట్టి ఈరోజు స్వచ్ఛందంగా ఆయన పిలవగానే వచ్చిండు.
సో తప్పేం చేయలేదంటారా?
రాజేంద్ర అన్న అసలు రాజేంద్ర గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రజలందరికీ తెలుసు.
అంటే ఆ టైంలో ఆర్థిక మంత్రిగా ఉండి సంతకాలు పెట్టింది ఫైల్స్ మీద మాత్రం రాజేందర్ గారే కదా.
ఆ రోజు వ్యవస్థ మొత్తం తెలుసు. ఏ కాంట్రాక్టర్ అయినా మొత్తం జీరో కాడ నుంచి పై స్థాయి దాకా మొత్తం ఆయన అబ్జర్వేషన్లో కేసీఆర్ గారు సీసీ కెమెరాలు పెట్టుకొని ఇంట్లో కూర్చొని చూసుకుంటేనే ఆయన డైరెక్షన్లో నడిచింది. ఆయననే ఇంజనీరు, ఆయననే ఆర్థిక మంత్రి, ఆయననే ముఖ్యమంత్రి, ఆయననే అన్నీ ఆయననే నడిపించిండు. ఏ మంత్రుల పాత్ర కూడా అప్పుడు ఆ ప్రభుత్వంలో తెలుసు అందరికీ. రాజేంద్రన మాత్రం అట్లా అట్లాంటి అవినీతిలో పాలు పంచుకోడు, అట్లాంటి ఎంకరేజ్ కూడా చేయడు రాజేంద్రన్న.